హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ 4016, 6016 చేయూత పథకానికి సంబంధించి పూర్తిస్థాయి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ 4016 రూపాయలు, 6016 రూపాయలు అనేవి ఇవి వృద్ధులకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తే ఇవి వికలాంగులకి ఇస్తారనేది మీ అందరికీ తెలుసు. అయితే ఇవి ఏ నెల నుండి ప్రారంభం కాబోతున్నాయి అనేది కనుక మాట్లాడుకుంటే మంత్రి సీతక్క గారు ఆగస్టు 1 నుండి ఈ కొత్త పథకానికి సంబంధించిన ఆసరా పెన్షన్ల పెంపు ఉండబోతుంది అని ఒక ప్రకటన చేశారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ప్రజాపాలన కింద దాదాపుగా 10 లక్షలకి పైగా ఆసరా పెన్షన్లకి సంబంధించి ఈ అప్లికేషన్లు వచ్చాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే దాదాపుగా ఇప్పటి వరకు ఉన్న పెన్షన్లలో 10 లక్షల వరకు చాలామంది అనర్హులు కూడా పెన్షన్ పొందుతున్నారు అని చెప్పేసి ఉన్నది. దీనిపై మీరేమంటారు? అనర్హులు నిజంగానే పెన్షన్లు పొందుతున్నారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఆసరా పెన్షన్కి సంబంధించిన బడ్జెట్ కేటాయింపుల విషయానికి వచ్చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా 14,000 కోట్ల రూపాయలను అదనంగా ఖర్చు చేయబోతుంది. 2.50 లక్షల కోట్ల రూపాయలు ఈ 2024 2025 బడ్జెట్ ఉండబోతుంది అని చెప్పేసి తాజాగా ఒక నివేదిక వచ్చింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే జీతాలు అలాగే పెన్షన్లకి సంబంధించి 4,000 కోట్ల రూపాయలు ప్రతి నెల కేటాయింపు జరగాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా బడ్జెట్ సమావేశాలలో ఒక ప్రతిపాదనని తీసుకొచ్చింది. ఇక్కడ మనం రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త ఆసరా పెన్షన్ 4016 రూపాయలకు సంబంధించి ఏం చెప్తుంది అంటే ప్రతి నెల 800 కోట్ల రూపాయలను ఈ చేయూత పథకం కింద ఈ 4016 రూపాయలు 6016 రూపాయలు కేటాయించాల్సిన బడ్జెట్ ఆసరా పెన్షన్కి సంబంధించి 800 కోట్లు పైచిలికే అని చెప్పేసి చెప్తుంది. అయితే పూర్తి స్థాయిలో బడ్జెట్లో ఎంత కేటాయించబోతున్నారు? గతంలో 12,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇప్పుడు 22,000 కోట్ల రూపాయలను కేటాయించబోతుంది. ఈ 22,000 కోట్లలో 10,000 కోట్లు గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో కేటాయించుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు నెల నుండే ఈ 4016 రూపాయలు 6016 రూపాయలు అనేవి రాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మనం గ్రహించవచ్చు. గతంలో మంత్రి సీతక్క గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరావు రెడ్డి గారు కూడా, అలాగే భట్టి విక్రమార్క గారు కూడా రేషన్ కార్డులతో పాటు ఆసరా పెన్షన్లు కూడా ఉన్నాయి అని చెప్పేసి చెప్పారు. ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఆల్రెడీ ఆ మీ సేవా కేంద్రాల ద్వారా చేపడుతున్నారు. ఇప్పుడు ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా కొత్త జాబితా బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలన వచ్చిన ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో ఒక జాబితాని రూపొందించండి. ఆగస్టు 1వ తారీఖు నుండి ఖచ్చితంగా ఆసరా పెన్షన్ల పెంపు ఉండబోతుందని చెప్పేసి గతంలో సీతక్క గారు చెప్పారు. సో అదే అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం కొత్త బడ్జెట్ కేటాయింపులు జరుపుతుందనేది ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతున్నాను.